Hello, welcome back to my channel. నేను మీ Manjusha ఫ్రమ్ Chicago. ఈరోజు Costco shopping చేశానండి. అందులో కొన్ని ఐటమ్స్ నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అంటే నేనేమి వాడతానో వాటి గురించి మీకు ఇప్పుడు రివ్యూ ఇస్తాను, ఓకేనా? సో ఫస్ట్ వచ్చేసి నేను ఇది డైలీ మాయిశ్చరైజ్ క్రీమ్ అండి. చాలా బాగుంటుంది. నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను దీన్ని. ఇది $8 మనకి ఇండియాలో కూడా దొరుకుతుంది అనుకుంటా కదా. నెక్స్ట్ వచ్చేసి హనీ. ఇది నేను మా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకున్నానండి. ఈ బ్రాండ్ నాకు ఇంతకుముందు తెలీదు. చాలా బాగుంటుందండి. ఇది pure organic honey, raw honey. ఇది కూడా $10 లోపు ఉంటుందండి కాస్కోలో. నెక్స్ట్ సాల్ట్ ఇలా ఉంటుందని చెప్తున్నాను. అంటే ఇండియా వాళ్ళు కూడా కొంతమంది చూస్తారు కదా, సో వాళ్ళకి కూడా ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి సాల్ట్ ఇలా ఉంటుందండి డబ్బాలో. ఇంకొకనేమో పటేల్ మార్కెట్లో ఇలా ఇస్తారు, ఇలాంటి డబ్బాలలో ఉంటుంది. సాల్ట్ కూడా ఎక్కువ వాడుతూ ఉంటానండి నేను. అది కూడా కాస్కోలో తీసుకొచ్చాను. ఇలా ఉంటుంది పింక్ సాల్ట్ డబ్బాలో. ఆలివ్ ఆయిల్, ఇది ఫ్రైస్కి మనము కొన్ని కొన్ని ఫ్రైస్కి వాడుకుంటాం. ఆమ్లెట్కి, చికెన్ వేపుడికి, బంగాళదుంప వేపుడికి, బీన్స్ ఫ్రై అలాంటి వాటికి వాడుకోవచ్చు. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి కెనోన్ ఆయిల్, ఇది వాడతాను. ఇంతకుముందు వెజిటేబుల్ ఆయిల్ వాడేదానండి. అది అంతగా బాగాలేదని తెలిసిన తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ ఇలా కెనోన్ ఆయిల్కి చేంజ్ అయ్యాను. ఇది ఆర్గానిక్ తీసుకొచ్చానండి పాస్తా. ఇది ఇంతకుముందు ఎప్పుడు నేను ట్రై చేయలేదు. సో ట్రై చేశాక ఎలా ఉందో నేను మీకు రివ్యూ ఇస్తాను. నేను యాప్లో చూస్తే 100/100 అని ఉంది రేటింగ్, అందుకని తెచ్చాను. మల్టీ కలర్స్లో షేప్స్లో ఉన్నాయండి. వీట్ ఇది, వీటితో చేసిన పాస్తా. ప్యూర్ ఆర్గానిక్ అని ఉంది, మేడ్ ఇన్ ఇటాలియన్ ఉంది. చూద్దాం, బాగుంటే మీకు తప్పకుండా మళ్ళీ రివ్యూ ఇస్తాను, ఓకేనా? $10 అండి ఇది మొత్తం ప్యాకెట్ వచ్చేసి. 6 ఉన్నాయి. ఇది బాడీ 5 years నుంచి వాడుతున్నాను, దగ్గర నుంచి చూసాను బ్రాండ్. నాకు అంతకు తెలిసేది అంటే ఇండియా వాళ్ళు కూడా చూస్తారు కదా, అందుకని వాళ్ళకి కూడా చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. కొన్ని స్నాక్స్ ఐటమ్ కూడా తీసుకొచ్చానండి, వాటి రివ్యూ కూడా ఇస్తాను. నాకు ఏదైనా స్నాక్స్ ఏదైనా తినాలనిపించినప్పుడు, ఏదైనా కొందాము ట్రై చేద్దాం అనిపించినప్పుడు, అబ్బాయి ఎలా ఉంటాయో తెలియదు, ఎవరైనా రివ్యూ ఇస్తే బాగుండని చాలా అనుకునేదానండి. ఇంకా సరే మనమే చేద్దాంలే, ఏముంది మనమే ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా తీసుకోవడం స్టార్ట్ చేశాను. ప్రతిదీ స్నాక్స్ నేను తీసుకున్నానండి, దానికి నేను వాడాను, చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని ఏమో అసలు బాగాలేవు. సో అవి ఏంటి ఇప్పుడు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఫ్రిడ్జ్లో ఉన్నాయండి, అవి తీసుకొస్తాను స్నాక్స్ ఐటమ్స్, ఓకేనా? ఇక్కడే ఉండండి, మళ్ళీ వస్తాను.
సో ఇప్పుడు నేను ఒక్కొక్కటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్నాక్ చికెన్ నేను ఎప్పుడు ఇది వాడుతూ ఉంటానండి. ఈ బ్రాండ్ వచ్చేసి చికెన్ ప్యాటియోస్. ఇవి బాగానే ఉన్నాయి, మరీ అంత బాగాలేదని కాదు, ఓకే. చికెన్ ఫ్రైడ్ రైస్లో వాడుకోవచ్చు, చికెన్ బర్గర్ చేసుకున్నప్పుడు తినొచ్చు, బ్రేక్ఫాస్ట్గా వచ్చేసి నేను 10కి అవుట్ ఆఫ్ 7 ఇస్తాను రేటింగ్. మన అందరికీ తెలిసిందే, మీలో కూడా చాలామంది వాడుతూ ఉంటారు, కానీ కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం చెప్తున్నానండి. బాగుంది, చాలా బాగుంది. ఇది వచ్చేసి కాలీఫ్లవర్ క్రస్ట్ పిజ్జా. పిల్లలు చాలా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఈవినింగ్ స్నాక్లా బాగా తినొచ్చు. $12 ఉంటుందండి, 2 వస్తాయి లోపల. నెక్స్ట్ వచ్చేసి ఈ బెర్రీస్ తీసుకున్నానండి. 3 berries blend, blueberry, blackberry, strawberry. చల్లటి పాలైనా వేడి పాలు వేసుకొని మనం బ్లెండ్ చేసుకుని స్మూత్ లాగా తాగొచ్చండి. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి ఫస్ట్ టైం తీసుకొచ్చాను. చూద్దాం, ఒకవేళ బాగుందనుకోండి మీకు తప్పకుండా రివ్యూ ఇస్తాను మళ్ళీ, ఓకేనా? స్ప్రింగ్ రోల్స్ ఇవి మాత్రం చాలా ఎక్సలెంట్ అని చెప్పొచ్చండి. సూపర్ క్వాలిటీ, చాలా బాగున్నాయి. 50 కౌంట్స్ వస్తాయి. ఇందులో మనకి క్యారెట్, పొటాటో, పీస్, ఇంకేంటి క్రిస్పీ వ్యాపర్స్, క్యాబేజ్, ఆనియన్ అన్నీ ఉంటాయండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు. నెక్స్ట్కి భలే ఉంటుంది. అవుట్ ఆఫ్ 10, 10 out of 10 అంత బాగుంది ఇది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నుంచి నేను చూసాను, ఇది కూడా అందుకు తెచ్చుకొని తిని రివ్యూ చెప్తాను. బ్రోకలీ చెడ్డర్, ఇది కూడా 10. Broccoli, potato, carrot, cheese with egg white కూడా ఉందండి. చూసుకోండి ఎగ్ పడని వాళ్ళు. సూపర్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా. 2 తిన్న టమ్మీ ఫుల్ అయిపోతుంది, అంత బాగుంటాయి. నేను మీకు ఒకటి చూపిస్తాను. ఇలా ఇండివిజువల్ వ్యాపర్స్లో ఉంటాయండి, ఇండివిజువల్గా ఉంటాయి ఒక్కొక్కటి. అలా మనకి ఎన్ని కౌంట్స్ వస్తాయంటే 18 వస్తాయండి. 18 ఇండివిజువల్ ర్యాపిడ్ బేక్స్ సమోసా. ఇది వచ్చేసి పటేల్ బ్రదర్స్ తెచ్చాను, సూపర్ క్వాలిటీ. ఇది కూడా మా ఫ్రెండ్ దగ్గర నుంచి చూసి తిని నచ్చి తెచ్చుకున్నాము. ఎయిర్ ఫ్రైలో చేసుకుంటే సూపర్. వచ్చేసి కాస్కోలో తెచ్చానండి. ఇది కాస్కో సమోసా. ఇది అవుట్ ఆఫ్ 10కి 8 ఇవ్వచ్చండి. ఎందుకంటే పైన బాగుంది కానీ లోపల చాలా మెత్త మెత్తగా పొటాటో అలాగే ఉందండి. పిల్లలు ఇష్టంగా తింటారు, అస్సలు స్పైసీ లేదు. మనకి ఇంకేంటంటే ఇందులో చట్నీ కూడా ఇస్తాను, నేను లోపల ఓపెన్ చేసి చూస్తాను. ఓకేనా?
ఇలా ఉంటుంది. చట్నీ కూడా ఇస్తాడు. మనము కట్ చేసి మైక్రోవేవ్లో పెట్టేసుకోవడమే. పీసెస్ ఉంటాయండి. ఇది కూడా బాగానే కొంతమందికి నచ్చొచ్చు, మరి అంత బ్యాడ్ ఏం కాదు, ఓకే. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాన్స్ వాడతారు కదా, నేను ఇది వాడతాను, చాలా బాగుంటుంది. ష్రింప్. అంతేనండి, ఆల్మోస్ట్ అన్నీ చూపించేసాను. అంటే నేను ఏవైతే వాడతానో అవన్నీ చూపించేసాను, మీకు స్నాక్స్ కూడా చూపించేసానండి. ఇంకేమైనా కావాలంటే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, నేను అలాంటి వీడియోస్ చేస్తాను, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? Thank you, bye. ఆగండి ఆగండి, ఒక్క నిమిషం, మర్చిపోయాను. బాస్కెట్. దీని స్పెషాలిటీ ఏంటి అనుకుంటున్నారా? ఇది స్పేస్ సేవింగ్ లాండ్రీ బాస్కెట్ అండి. లోపల కూడా మనకు రాసి ఉంటుంది. సో మనం ఇలా కావాలనుకున్నప్పుడు ఇలా యూస్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే ఇలా గట్టిగా పుష్ చేస్తే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా ఇంకా గట్టిగా చేయలేదు నేను. ఇలా బెడ్ కింద, సోఫా కింద పెట్టేసుకోవచ్చు. స్పేస్ సేవింగ్, దీని మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి స్పేస్ సేవింగ్ లాండ్రీ బాస్కెట్. బాగుంది కదా. కావాలనుకున్నప్పుడు మళ్ళీ ఇలా లోపల చేయబెట్టి ఇలా అంటే పైకి వచ్చేస్తుంది మళ్ళీ. ఇది వచ్చేసి $8 పైన ఉందండి. కాస్ట్కోలో ఇంకా ఉందనుకుంటా. ఎవరికైనా యూజ్ అవుతుందంటే తీసుకోండి. సరే మరి బాయ్, మరొక వీడియోతోటి మళ్ళీ కలుస్తాను.